అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో పాటు బరువును తగ్గించడంలో హెల్ప్ చేసే నువ్వుల లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. బరువు తగ్గాలి అనుకునేవారు మాత్రమే కాకుండా ఇంట్లో ఆడవారు, మగవారు, చిన్నపిల్లలు అందరూ రోజుకొక లడ్డూని తీసుకోవచ్చు. ఎనర్జీనిచ్చే ఈ నువ్వుల లడ్డూని సింపుల్గా క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఒక కప్పు నువ్వుల్ని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలన్నమాట. అందరికీ తెలుసు కదండి, నువ్వుల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలనే ఉంటాయి. ఈ నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల మన బోన్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తాయి, అలాగే కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి, ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తాయి, బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తాయి, పీరియడ్స్ని రెగ్యులర్ చేస్తాయి, డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేస్తాయి అన్నమాట. మనకి డైట్ చేసేటప్పుడు ఎక్కువగా ఒక్కొక్కసారి ఆకలి అనిపిస్తుంది. అలాంటి టైంలో మనం కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోకుండా ప్రోటీన్ కంటెంట్ ఉండే ఇలాంటి నువ్వుల లడ్డూని, అంటే భోజనం చేసిన తర్వాత కూడా స్వీట్ క్రేవింగ్స్ వస్తాయన్నమాట, తీపి తినాలనిపిస్తుంది. అలాంటి టైంలో మనం షుగర్తో చేసిన స్వీట్స్ అలాంటివి కాకుండా ఇలా చక్కగా హెల్దీ లడ్డూని, నువ్వుల లడ్డూని ప్రిపేర్ చేసుకుని మనం చిన్న సైజు లడ్డూని తీసుకోవచ్చు అనమాట. వెయిట్ లాస్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇలా నువ్వుల్ని దోరగా వేయించుకుని పక్కకు తీసుకోవాలి. ఇదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళను కూడా తీసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు కూడా మన హెల్త్ పరంగా చాలా మంచిదండి. మనకి గుడ్ కొలెస్ట్రాల్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఎక్కువ మొత్తంలో కాకుండా మనం డైట్ చేసేటప్పుడు తక్కువ మోతాదులో తీసుకోవచ్చు అనమాట. ఈ వేరుశనగ గుళ్ళు కూడా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. వేయించి పెట్టుకున్న నువ్వులు, వేరుశనగ గుళ్ళు బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. నువ్వుల్ని వేయించుకునేటప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా వేయించుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఊరికే మాడిపోతాయి అన్నమాట. దీనిలోనే వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుని చక్కగా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా మనం మిక్సీ పట్టుకోవచ్చు. మంచి ఫ్లేవర్ కోసం 2 ఎలాచీని కూడా వేసాను. మీ దగ్గర ఉంటే దీనిలో ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవచ్చు అనమాట. ఎండు కొబ్బరి కూడా మనకి వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా అయిన తర్వాత దీనిలోనే ఒక ముప్పావు కప్పు బెల్లాన్ని కూడా వేస్తున్నానండి. అంటే ఒక కప్పు నువ్వులకి హాఫ్ కప్పు బెల్లం వరకు మనం వేసుకోవచ్చు. ఇంకొకసారి మళ్ళీ మెత్తగా బ్లెండ్ చేస్తే ఇది కలిసిపోతుంది. చూసారు కదా, బెల్లం కూడా ఈ నువ్వుల్లో బాగా మిక్స్ అయిపోయింది అనమాట. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని మనం కావాలనుకుంటే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని చక్కగా ఉండలాగా చుట్టుకోవచ్చు. ముందుగా మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పు అలాగే కొద్దిగా నువ్వులను కూడా, అంటే వేయించిన నువ్వులను కూడా కొంచెం పక్కకు తీసుకుని ఈ మెత్తని పౌడర్లో వేసుకుని కలిపి మిక్స్ చేసి మనం ఉండలు చుట్టుకుంటే తినేటప్పుడు చక్కగా క్రిస్పీగా తగులుతాయి అన్నమాట.
దీనిలోనే కొద్దిగా కావాలనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆవు నెయ్యిని వేసుకుని బాగా మిక్స్ చేసుకుని చక్కగా ఉండ చుట్టుకోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలకైతే ఇంత సైజు ఉండని మనం రోజుకొకటి ఇవ్వచ్చండి. అదే డైట్ చేసేటప్పుడు అయితే కొంచెం చిన్న సైజు ఉండల్ని చేసుకుంటే ఇదే ఉండని 2 ఉండల కింద చేసుకుని చక్కగా రోజుకొక లడ్డూని తీసుకోవటం వల్ల హెల్త్ పరంగా చాలా మంచిది. బరువు తగ్గాలన్నా హెల్దీ లైఫ్ని లీడ్ చేయాలన్నా మనం జంక్ ఫుడ్స్ని అవాయిడ్ చేసి వాటి ప్లేస్లో ఇలా ఇంట్లోనే హెల్దీగా ప్రోటీన్ ఎక్కువగా ఉండే చక్కగా లడ్డూని ప్రిపేర్ చేసుకుని వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికే కాకుండా చిన్నపిల్లలకు కూడా మనం పెట్టడం వల్ల వాళ్ళ ఎదుగుదల అనేది చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా మనం ఇంట్లో తయారు చేసుకోగలిగే హెల్దీ ప్రోటీన్ లడ్డు అనమాట. బరువు తగ్గాలనే ఆరాటంలో తినాలన్న కోరికను చంపేసుకుని తినటం మానేసి నీరసం తెచ్చుకోకుండా ఏం తింటే మనం తక్కువ క్యాలరీలో పోషకాలు అనేవి అందుతాయి, మన ఫుడ్ అనేది అంటే స్టమక్ ఫిల్ అయ్యేటట్టుగా తక్కువ తిన్నా ఎక్కువ కడుపు నిండేటట్లుగా ఉండే ఫుడ్ రెసిపీస్ని మనం అదే ప్రకారంగా ప్లాన్ చేసుకుని తినాలన్నమాట. ఇలాంటి మంచి మంచి ఫుడ్ రెసిపీస్ అన్నీ కూడా వెయిట్ లాస్కి సంబంధించి మన ఛానల్లో పోస్ట్ చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my videos.